విరూపాక్ష రెడ్డన్నకు, మరి శివ గారికి, శివన్నకు, బందెనవాజ్ గారికి, మన నజీర్ గారికి, వైస్ చైర్మన్ నజీర్ గారికి
మన ప్రియతమ నాయకురాలు.
ఉద్యమాలు ఉన్నాయి కాబట్టి టౌన్ నాయకులు కొద్దిగా శ్రద్ధ చూపి మొబిలైజ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ.
పార్టీ ఆఫీస్ నుండి బయలుదేరుతూ వైఎస్ఆర్ సర్కిల్లో వైఎస్ఆర్ విగ్రహాన్ని.
కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ కాబట్టి తొమ్మిది
సరే సరే సరే
ఇక్కడ కాబట్టి తొమ్మిది.
సరే సమావేశం చేసుకున్నాము. మరి జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినోత్సవంగా జరపాలని మా అధినేత, మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము అది చేయబోతున్నాము. ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష విధంగా మా బాధ్యత వహిస్తూ ప్రజలకు ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రామిస్ చేసి హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఎటువంటి హామీలను కూడా నెరవేర్చలేదు. ఒక పెన్షన్ ఇస్తున్నా అని చెప్తున్నారు, కానీ ఆ పెన్షన్ కూడా చాలా కుదించి తగ్గించి బట్ చేయడం జరుగుతోంది. మరి ఈ విధంగా ఏదైతే హామీలను నెరవేర్చకుండా తల్లికి వందనం అంటూ ఏదైతే మేము మా హయాంలో అమ్మ అమ్మఒడి అని ఇచ్చేవాళ్ళమో దాన్ని పూర్తిగా ఆపేశారు. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పడం జరిగింది, అది కూడా లేదు. మరి మహిళలకు స్త్రీ శక్తి కింద పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇస్తానన్నారు, అది ఇవ్వట్లేదు. రైతులకు రైతు భరోసా కిందనో రైతులకు ఆదుకుంటామన్నారు, అది ఇవ్వట్లేదు. మరి ఉచిత బస్సు అన్నారు, అది లేదు. మరి సిలిండర్లు కూడా ఒకటే వచ్చిందని అంటున్నారు మహిళలందరూ కూడా ఇప్పుడు దాకా మనం అడిగితే. మరి విద్యా దీవెన, వసతి దీవెన ఏవీ లేవు. చేనేతలకు చేనేతలకు నేస్తన నే అదే నేస్తం ఏదైతే ఉందో అది కూడా లేదు. మరి ఈ విధంగా ఉన్న స్కీమ్స్ అన్నీ కూడా తీసేసి కొత్త స్కీమ్స్ ఏవైతే వాళ్ళు ఇస్తామని చెప్పిన హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకుండా మరి మే అన్ని సంక్షేమ పథకాలను ఇచ్చేటప్పుడు అప్పులు పాలు చేస్తున్నారు అని అన్నారు. వీళ్ళు ఏ సంక్షేమ పథకాలు లేకుండానే అప్పులు ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. మరి ఈ విధంగా ముందుకు వెళ్తున్నారు కాబట్టి ప్రజలకు కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది అని ప్రజల్లోకి మేము వాళ్ళకి తెలుసు. ప్రజలకు కూడా ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారు. మరి ఆ విధంగా మేము ఆ రోజు వెన్నుపోటు దినం కింద ముందుకు తీసుకువెళ్ళాలని కార్యకర్తలందరం కూడా సమావేశమయ్యి కార్యాచరణ ఏ విధంగా ఉండాలని ఇవాళ మాట్లాడుకోవడం జరిగింది.